ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగష్టు పదిహేడు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు ఉద్యోగంలో శ్రమ, అనవసర మార్పులు, కుటుంబంలో ఒత్తిడి, ఖర్చుల పెరుగుదల, అనవసర ప్రయాణాలు, ఆరోగ్య సమస్యల వల్ల హాస్పిటల్ పాలు కావడం, ఇంటర్వ్యూలో నిరాశ కనబడతాయి. వ్యాపారంలో ఒడిదుడుకులు, తక్కువ లాభాలు ఉంటాయి. మానసిక ప్రశాంతత లోపించడం, అనవసర విషయాలు ఆలోచించడం, మధ్యవర్తుల వల్ల మోసపోవడాలు, కుటుంబ సభ్యుల వల్ల ధన నష్టం జరిగే అవకాశం ఉంది. నరఘోష కూడా కనబడుతుంది. శారీరక శ్రమ పెరిగి ఫలితం లేకపోవడం, ఆదాయం కనబడకపోవడం, ఇల్లు బయట ఖర్చులు పెరగడం గమనించవచ్చు. ఆహారపు నియమాలు పాటించకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు, క్రయ విక్రయాలు నష్టాలు ఉంటాయి. వాహనాలు, స్థలాలు కొనేటప్పుడు, అమ్మేటప్పుడు జాగ్రత్త అవసరం. తెలిసి తెలిసి పొరపాట్లు చేయడం, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇబ్బందులు పడతారు. కోరికలు, ఆలోచనల్ని అదుపులో ఉంచుకోవాలి. రుణ సమస్యలు, కుటుంబ తగాదాలు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ లేకపోవడం వల్ల ఇబ్బందులు కనబడుతున్నాయి. విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి కోల్పోయి అనవసర వ్యామోహాలకి లోనయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ హనుమాన్ చాలీసాని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.